ఈ ఏడాది సకాలంలో వర్షాలు పడడం వల్ల కంది చేలు నవనవలాడుతూ కనువిందు చేస్తున్నాయి. ఒత్తుగా పెరుగుతూ పూత దశలు ఎంతో అందంగా, పరిపుష్టిగా, సంపూర్ణంగా దర్శనమిస్తున్నాయి. ఈ చేలు చూస్తే ఈ ఏడాది రైతుల జీవితాలు ఆనందమయం అవుతాయని ఎంతగానో ఆశించారు. పుష్టిగా పూతతో పాటు పిండి దశలో ఉన్న ప్రస్తుత నేపథ్యంలో 3 రోజులుగా ముసురు పట్టిన వానలతో పరిస్థితులు తలకిందులయ్యాయి. పూత దశలో ఉన్న కంది తీవ్ర స్థాయిలో దెబ్బతినే పరిస్థితి నెలకొంది. ఓ పక్క మబ్బులు, ముసురు కంది పంటను తీవ్ర స్థాయిలో దెబ్బతీశాయి. మరో 2-3 రోజుల పాటు ఈ ముసురు కొనసాగితే కంది పంట పూర్తిగా పూతరాలిపోయి పిందె కూడా గిడసబారి పంట సర్వనాశనమయ్యే పరిస్థితి నెలకొంది. ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి బాగా ఎదుగుతున్న దశలో ఈ ముసురు వాన తీవ్ర నష్టాలను తెచ్చిపెట్టింది. కంది పంట సాగు చేయడానికి అయ్యే ఖర్చులు, శ్రమ, పంట కాలము, నష్టాలు, దిగుబడులు, పెట్టుబడులు వీటన్నిటినీ స్పష్టంగా విశ్లేషించడానికి మీ ముందుకు వచ్చింది రైతు యూట్యూబ్ ఛానల్. రైతు జీవితాన్ని ఆవిష్కరించేందుకు రైతు యూట్యూబ్ ఛానల్ ఆవిర్భవించింది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేటండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వెల్ విషెస్ అందరికీ షేర్ చేయండి. సకాలంలో వర్షాలు రావడం పట్ల రైతులు ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. కంది పంట నవనవలాడుతూ, వాలుతూ, పుష్టిగా ఎదుగుతూ పూత దశలో ఉన్న దృశ్యం రైతుల హృదయాలను ఆనందపరిచింది. అయితే ఈ పంట దశను మార్చే 3 రోజుల ముసురువాన రైతుల కలలను చెదిరేలా చేసింది. కంది పంట ముద్దలు పూతలతో పిందె ఏర్పాటుతో సాగుతోంది. రైతులు ఎంతో ఆశతో చూస్తున్న ఈ సమయంలో వాతావరణంలో మార్పులు తీవ్ర ప్రభావం చూపించాయి. పూత దశలో వర్షపాతం నెమ్మదిగా ఉంటే పూత రాలిపోవడం ప్రారంభమవుతుంది. ఇది సాగు కాలంలో పంట దిగుబడిపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వర్షాలతో పూత రాలిపోవడం, పిందె దశకు దెబ్బతీయడం, కంది ధాన్యపు పరిపక్వతను తగ్గించడం రైతులకు పెద్ద నష్టంగా మారుతుంది. అదనంగా మురుగునీటితో పంట తెగుళ్లు వ్యాపించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. రైతులు ఎకరాకు సగటున 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు పెట్టి సాగు చేశారు. బీజాలు, ఎరువులు, నారుదనం, దున్నే ఖర్చులు అన్నింటికీ సహా పంట కాలంలో వాతావరణ అనుకూలతలపై ఆధారపడడం తప్ప మిగిలిదేమీ ఉండదు. ఈ ఏడాది వర్షాల శుభ ప్రభావంతో ముందు వరుసలో ఉన్న పంటను ముసురైన వాతావరణం సర్వనాశనం చేసి పెట్టింది. నష్టాల నివారణకు కొన్ని చర్యలు చేపట్టకపోతే ఇంకా తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. కంది పంటలపై వర్ష ప్రభావాన్ని తగ్గించేందుకు నిపుణుల సూచనల ప్రకారం తగిన మందులు పిచికారీ చేయాల్సి ఉంటుంది. పంట నష్టాలను ప్రభుత్వ యంత్రాంగం గుర్తించి నష్టపరిహారం అందించాలి. పంట బీమా రైతులకు తక్షణ నష్టపరిహారాన్ని అందించేలా మార్పులు చేపట్టాల్సి ఉంది. సంబంధిత వ్యవసాయ శాఖలు పంట నష్టాలను సక్రమంగా గుర్తించి అటువంటి రైతులకు ప్రత్యేక పథకాలు అమలు చేయాలి. కంది పంట వంటి పంటలకు సరైన బీమా అమలు చేస్తే రైతులు ఇలాంటి సందర్భాల్లో ఆర్థిక భద్రత పొందుతారు.
పంట నష్టాలను తగ్గించడానికి వ్యవసాయ శాఖ శాస్త్రజ్ఞులు సూచనలు రైతులకు చేరేలా చేయాలి. రైతుల కష్టాలను అర్థం చేసుకుని వారికి మద్దతుగా నిలబడాలి. వ్యవసాయం అనేది కేవలం ఆర్థిక వ్యవహారమే కాదు, ఇది సమాజపు బలమైన జీవనాధారం. రైతుల కష్టాలను తగ్గించేందుకు సమగ్ర చర్యలు తీసుకోవడమే సమాజము మరియు ప్రభుత్వ ప్రాథమిక కర్తవ్యం. రైతులు కోల్పోయిన ఆశలను తిరిగి జ్వలించేందుకు అన్ని రంగాల నుంచి సహకారం అందాలి. పంటకు పునరుద్ధరణతో పాటు రైతుల జీవితాలను కాపాడేందుకు తక్షణమే చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సకాలంలో వర్షాలు పడి కంది పంట పూత దశకు చేరే పిండి వేస్తున్న దశలో 3 రోజులుగా నిరంతర ముసురు వర్షాలు రైతుల ఆశలను నాశనం చేసి పెట్టాయి. పంట ఎదుగుదల ప్రాధాన్యత దశలో ఉండడంతో ముసురు ప్రభావం పుష్పాలు రాలడం, పిందె దెబ్బతినడం, దిగుబడి తగ్గిపోవడంపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ముసురు వానలతో పూతలు పటాపంచలు కావడం మొదలైంది. పూత రాలిపోవడం వల్ల పిందె ఏర్పడే అవకాశం తగ్గిపోతుంది. ద్రవ పరిణామం అధికంగా ఉండడం వల్ల పిందె దశలో పంట దెబ్బతినే పరిస్థితి కనిపిస్తుంది. ఇది పంట పూర్తిగా పండేందుకు ఆటంకం కలిగిస్తుంది. వర్షపు నీటి నిల్వ కారణంగా ఫంగస్ ఇన్ఫెక్షన్ ఏర్పడి తెగుళ్ళు విస్తరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటి ప్రభావం దిగుబడిపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. సగటు రైతు పెట్టుబడి ఎకరాకు 10 నుంచి 15 వేలు అవుతుంది. వర్షాల ప్రభావంతో రైతులు పెట్టుబడులను తిరిగి పొందే అవకాశాలు తగ్గుముఖం పట్టినట్టు చెప్పాలి. మొక్కలు పెరుగుదలపై దుష్ప్రభావం కూడా ఉంటుంది. అధిక నీరు పంట వేర్ల శక్తిని తగ్గించి రోగ నిరోధక శక్తిని దెబ్బతీస్తుంది. పొద్దు లేకపోవడం వల్ల పంట ముదిరే ప్రక్రియ ఆగిపోయే ప్రమాదం ఉంది. నల్ల తెగులు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. నీటి నిల్వలతో తెగుళ్ళు ప్రబలడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మురుగు నీరు నిల్వ లేకుండా పొలాల్లో అదనపు డ్రైనేజ్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెగుళ్ళు నివారించేందుకు సంబంధిత ఫంగిసైడ్స్ను పిచికారీ చేయడం ముఖ్యమని వ్యవసాయ నిపుణులు సూచిస్తున్నారు. పంట నష్టాలను సత్వరమే అంచనా వేసి రైతులకు తక్షణ సహాయం అందించాలి. పంట బీమా పరిహారం వ్యవస్థ వేగంగా అమలు చేయాలి. కొత్త రకాల నిష్పత్తులు, బీజాలు, వర్షాకాలానికి అనుకూలమైన ఎరువులు అందుబాటులో తీసుకురావాలి. రైతులకు వాతావరణ వివరాలపై ముందస్తు సమాచారం ఇవ్వడం వల్ల రైతులు తమ నిర్ణయాలను సరిదిద్దుకోగలుగుతారు. ఈ ముసురుతో కలిగిన నష్టాలను జయించేందుకు రైతులు ప్రభుత్వంతో పాటు శాస్త్రవేత్తల మద్దతు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులకు మరింత శక్తివంతమైన వ్యూహాలు రూపొందించి రైతుల కష్టాలను తగ్గించే ప్రయత్నం చేయాలి. రైతుల శ్రమను గౌరవిస్తూ సమాజం సమగ్రంగా మద్దతు అందించాలి. ఎప్పటికప్పుడు రైతు సమాచారాన్ని అందించే రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి పూర్తి మద్దతు ప్రకటించండి.
రైతుకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించే rythu యూట్యూబ్ ఛానల్ని చూస్తూనే ఉండండి. అప్డేట్స్ కొనసాగుతాయి. Thank you very much. Have a nice day. ఇది రైతు కోసం ఆవిర్భవించిన rythu యూట్యూబ్ ఛానల్. రైతన్న కోసం ఒక లైక్ ఇవ్వండి, రైతన్న కోసం ఒక షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.